అండి, వినాయక చవితి రాబోతుంది కదా, దానికోసమని పాలతాలికలు చేసుకుంటారు కదా, తడి పిండితోనే వస్తుందని చెప్తారు. నేను పొడి పిండితో చేసి చూపిస్తాను. పొడి పిండితో కూడా వస్తాయి, తడి పిండితో కూడా చేసుకోవచ్చు. నేను ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను, కొంచెం జీడిపప్పులు తీసుకున్నాను, కొంచెం కిస్మిస్లు, కొంచెం కొబ్బరి, 2 స్పూన్లు సగ్గుబియ్యం ఇలా నానబెట్టుకున్నాను, 2 స్పూన్లు పంచదార తీసుకున్నాను, యాలకుల పొడి తీసుకున్నాను. ఏ కప్పుతోనైతే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకోవాలి. ఒక అర లీటర్ పాలు తీసుకున్నాను, ఒక పావు నీళ్ళు తీసుకున్నాను. ఇప్పుడు మనం వెడల్పుగా ఉన్న ఒక బాండీ కానీ చిన్నది ఏదన్నా గిన్నె లాంటిది కానీ పెట్టుకోవాలి. వెడల్పుగా ఉన్నది తీసుకోవాలి. దీంట్లో ఒక పావు వాటర్ పోసుకోవాలి. తర్వాత ఒక అర పాలు పోసుకోవాలి. ఒక కప్పు బియ్య పిండి తీసుకున్నాను. అదే కప్పుతో బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లం ఒక గిన్నెలో వేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లాన్ని వేరే స్టవ్ మీద పెట్టుకోవాలి. ఆ బెల్లంలోనే పంచదార కూడా వేయాలి, కొంచెం పంచదార టేస్ట్ కోసం. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఇంకొక బాండీలో వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ పోసుకోవాలి.
దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. పాల తాలికలు చప్పగా లేకుండా ఉండటం కోసం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం దీంట్లో బెల్లం వేసుకోవాలి, ఎందుకంటే పాల తాలికలు చప్పగా ఉండకోకుండా ఉండటం కోసం. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం కరిగింది కదా, దీంట్లో ఈ పిండిని పోసేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. తడి పిండికైతే తక్కువ పడతాయి, పొడి పిండికైతే కప్పుకి కప్పు సరిపోతాయి. మామూలుగా రెండు రకాలుగా చేస్తారు ఇవి. ఇలాగా హాఫ్ కప్పు వాటర్ పోసుకొని 2 స్పూన్లు బియ్య పిండి వేసుకొని దాంట్లో వాటర్ పోసి కలిపి ఆ నీళ్ళల్లో పోస్తే ట్రాన్స్పరెంట్గా వచ్చిన తర్వాత ఆ పిండి తీసుకొని పొడి పిండిలో వేసి కలుపుకొని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని దీని మీద ఒక మూత పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టాలి. ఇప్పుడు ఈ పిండి అంతా ప్లేట్లో వేసుకోవాలి.
కొంచెం నీళ్లు, వేడి నీళ్ళు తడి చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకవేళ నీళ్లు గట్టిగా అయిపోతే. ఇలా గడ్డలు గడ్డలు లేకోకుండా, పొడి పిండి లేకోకుండా చక్కగా కలుపుకోవాలి. ఇలా రోల్లాగా చేసుకొని చక్రాల గిద్దల్లో పెట్టుకోవాలి. ఇలా గిద్దల్లో పెట్టుకొని వత్తుకోవాలి. బాగా కాగేటప్పుడే వత్తాలి. గిద్దలకి నెయ్యి రాసుకోవాలి. కొన్ని వత్తిన తర్వాత ఎమ్మటే వత్తకూడదు, అవి కొంచెం ఉడికిన తర్వాత వత్తాలి. కొంచెం లూజుగానే కలుపుకోవాలి, గట్టిగా ఉన్నాయి దిగట్లేదు, కొంచెం లూజుగా కలుపుకోవాలి. ఇంకా అయిపోతున్నాయి, అయిపోయింది. లాస్ట్గా గిద్దల్లో దిక్కపోతే కొంచెం పలసగా కలుపుకోండి. ఎక్కువగా కదపకూడదు, ఇరిగిపోతాయి. చిన్న చిన్నగా అలా అడుగంటుకోకుండా ఇలా చిన్నగా కదుపుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో గిద్దల్లో అడుగునున్న పిండిని ఇది వాటర్లో కలిపి చిక్కదనం కోసం పోసుకోవాలి.
కొంచెం పిండి కలుపుకొని ఇలా పోసుకోవాలి. ఒక్కసారే పోయకూడదు, ఇలా పోయాలి. ఒకసారి పోస్తే గడ్డగట్టేస్తుంది. కొంచెం జల్లుకుంటూ జల్లుకుంటూ పోయాలి. అందరికి గిద్దల్లో మిగిలిన పిండి ఇలా పోసుకోవాలి. ఎక్కువ మిగలదు, కొంచెమే మిగులుతుంది. ఎక్కువ పోయకూడదు, ఎక్కువ పోస్తే ఎక్కువ గ్రేవ్ వస్తుంది. ఇలా కొంచెం కొంచెంగా జల్లుకుంటూ పోసుకోవాలి, అప్పుడు గడ్డలు కట్టుకోకుండా ఉంటుంది. ఇలా స్పూన్తో తీసి ఉడికినాయో లేదో చూసుకోవాలి. ఇప్పుడు బెల్లం కూడా పోసేసుకోవాలి. ఇలా తీసుకొని చూసుకోవాలి ఉడికినాయో లేదో, ఇలా చూసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి, పాలు ఇరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు నెమ్మదిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పక్కన పెట్టుకొని కిస్మిస్లు, కొబ్బరి ముక్కలు ఇవన్నీ వేయించుకోవాలి. ఇప్పుడు జీడిపప్పులు వేయించుకోవటానికి నెయ్యి వేయాలి. కొన్ని కొబ్బరి ముక్కలు వేయించుకోవాలి. ఎక్కువ వేయించకూడదు, దోరగా వేయించుకోవాలి. జీడిపప్పులు కూడా వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి. కిస్మిస్లు కూడా వేయించుకోవాలి. కిస్మిస్లు ఎక్కువ వేయకూడదు, పాయసం పులుపు వచ్చేస్తుంది. పాల తాలికలు తక్కువ వేయాలి.
ఇందాక యాలకుల పొడి వేయటం మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను. కలుపుతాను వేసిన తర్వాత. ఇంకా రెడీ ఉంది. పాలతాలికలు ఇలా చేసుకోండి, నేను చూపించినట్టు బాగా వస్తాయి. పొడిపిండితోనే, తడిపిండి లేకపోయినా పొడిపిండితో వస్తాయి. ఎప్పుడు మనం ఇంట్లో ఉంచుకుంటే పొడిపిండి ఎప్పుడు కావాలంటే అప్పుడు 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకొని పిల్లలకు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఉంటానండి, బాయ్ అండి.